హలో అండి, ఈ చిల్డ్రన్స్ డేకి మా బాబుని సుబ్రహ్మణ్యస్వామి getup అయితే వేయమన్నారు. వీటి కోసం ఏ హడావిడి లేకుండా ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక పెద్ద న్యూస్ పేపర్ని అయితే తీసుకున్నాను సింగిల్ ఫోల్డింగ్తో. ఇలా పేపర్ లోపల ఈని పుల్లను పెట్టుకొని రౌండ్ అయితే సన్నగా చుట్టుకొని దానిపైన గోల్డ్ కవరు తీసుకొని అంటించేసుకున్నాను గమ్ముతో. ఇప్పుడు ఇంకో అట్ట ముక్కను తీసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి ఆకు షేప్లో. ఈ షేప్లో కట్ చేసుకొని గమ్ము పెట్టి దీనికి కూడా గోల్డ్ కవర్ అనేది అంటించేసుకున్నాను. ఇలా రెండు వైపులా అంటించేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఏదైనా ఇలా వైట్ పేపర్ తీసుకొని ఇలా ఇలా చూపించేటట్టు ఫోల్డింగ్ అయితే వేసేసుకోవాలి. సన్నగా వచ్చేలాగా ఇలా మూడు పేపర్స్ తీసేసుకోవాలి. ఇలా మూడు పేపర్స్ దేనికి అనుకుంటున్నారా? ఇప్పుడు మనం తీసుకున్న ఆకు షేప్కి అయితే మనం బొట్లు పెట్టుకోవాలి కదా. ఈ గోల్డ్ కలర్ కవర్ మీద ఏ పెయింట్ అంటదు, అందుకనే ఇలా పేపర్ అయితే తీసుకున్నాను. ఇలా పేపర్ని మూడు తీసుకొని మూడు నామాల కింద అయితే పెట్టేసుకోవాలి. మూడింటిని గమ్ముతో అతికించేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా మూడు నామాలు పెట్టేసుకున్నాక ఇప్పుడు మధ్యలో సెంటర్లో బొట్టు కోసం అయితే ఒక చిన్న అట్ట ముక్కను తీసుకొని రెడ్ కలర్ పెయింట్ వేసుకొని ఇది కూడా సేమ్ గమ్ముతో మధ్యలో ఇలా అతికించేసుకుంటే చూసారు కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చేతిలో ఉన్న కర్ర అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రెండింటిని అటాచ్ చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకున్నాను. ఇలా చివరి గమ్ము పెట్టేసి అతికించేసుకుంటే రెడీ అయిపోతుంది. ఏ ఖర్చు లేకుండా సింపుల్గా కొనకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. హడావిడి లేకుండా స్కూల్కి అప్పటికప్పుడు చెప్పేటప్పుడు ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు కావాల్సినవి రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు బొడ్డోడిని అయితే రెడీ చేసేస్తున్నాను. కాళ్ళకి పారాని అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ ఇది అయితే ఆరిపోతుంది, పంచి కట్టేలోపు పారాని అయితే పెట్టేసుకొని ఆరించేసుకున్నాను. ఇంకా మా బాబు చూశారు కదా, అసలు కదలకుండా ఎంత ఇంట్రెస్ట్గా ఆడపిల్లలా పెట్టించేసుకుంటున్నాడో పారాని. ఇంకా స్కూల్ ప్రోగ్రామ్స్ కంటే ఫస్ట్ రావాలి, గిఫ్ట్ రావాలని చాలా ఇంట్రెస్ట్గా పెట్టించేసుకుంటాడు. ఇప్పుడు చిన్నపిల్లలకు పంచి కోసం అయితే చిన్న పంచిని అయితే కండువాని తీసుకున్నాను, వైట్ కలరు. ఇలా ఫస్ట్ కండువాని ఇలా పెట్టి రెండు సమానంగా చూసుకోవాలి. అటువైపు ఇటువైపు సమానంగా వచ్చాక ఇప్పుడు నడుము దగ్గర నడుముకు సరిపడా టైట్గా పిన్నెస్ అయితే పెట్టుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా లూజ్ లేకుండా టైట్గా పిన్నెస్ పెట్టేయండి, లేదంటే ముడైనా వేసేయండి. ఇది సిల్క్ కదా, నేను కాటన్ తీసుకుంటే ముడేసేయచ్చు, సిల్క్ కాబట్టి పిన్నేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, రెండు పార్ట్లుగా వస్తుంది, మీకు రెండు విధాలుగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఒక పార్ట్ని తీసుకొని ఇలా చిన్న చిన్న కుచ్చుళ్ళు అయితే మనకు శారీ లాగా పెట్టేసుకోవాలి. ఒక సైడ్ కుచ్చుళ్ళు పెట్టుకొని ఈ పార్ట్ని రెండు కాళ్ళ మధ్యలో నిండి తీసుకుంటే బ్యాక్ సైడ్కి చూడండి, ఇలా కింద వెనకాల పంచి ఎత్తేసి పైకి లేపి కింద పంచి నుండి మనం పైకి దోపుకోవాలి. ఇది అప్పుడు మనకు పంచి కట్టు అనేది బాగా వస్తుంది కరెక్ట్గా. కొత్త వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా కట్టుకోవచ్చు దీన్ని. ఇలా వెనక్కి తీసుకొని అన్ని కుచ్చుళ్ళు సరి చేసుకొని లోపలికైతే దోపేసుకోవాలి. దోపేసుకున్నాక ఇక్కడ కూడా ఒక పిన్నేసి పెట్టుకుంటే పిల్లలకి అనేది జారకుండా ఉంటుంది. ఇలా కుచ్చుళ్ళన్నీ సరి చేసుకొని ఇక్కడ కూడా ఒక పిన్నేసి ఇటువైపు ఇలా అంచు కింద పెట్టేసుకుంటే కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ అయిపోయింది కదా, ఇలానే ఫ్రంట్కి అయితే తిప్పేసుకొని ఫ్రంట్ కూడా ఇంకో సైడ్ ఉంటుంది కదా, వన్ సైడ్ పెట్టుకున్నాం ఇంకో సైడ్ ఉంటుంది. ఈ అంచు చూడండి, ఇలా అయితే కరెక్ట్గా వస్తుంది. ఇలా అంచు పైనుండి కిందకి పట్టుకొని ఇలా కింద వరకు కుచ్చుళ్ళు పెట్టుకొని రావాలి. ఇక్కడ చాలా కన్ఫ్యూజ్ అయిపోతాము, కుచ్చుళ్ళు అనేది సరిగ్గా రావు. ఇలా పెట్టేసుకొని వెనకాల నుండి టైట్గా లాగుతూ ఉంటే మనకి పంచి నీట్గా వస్తుంది పిల్లలకి. ఇలా మొత్తం సరి చేసుకొని ముందు కూడా సేమ్ ఇలాగే నేను చూపించినట్టు ముందుకు పెట్టేసుకోవాలి. అది అంచు పైకి వచ్చేలాగా, పై అంచు కిందకి వెళ్ళేలాగా, కింద అంచు పైకి వచ్చేలా పెట్టుకుంటే పంచి అనేది నీట్గా ఉంటుంది. చూడండి ఎలా వచ్చిందో ఫైనల్గా. ఇక్కడ కూడా ఒక పిన్నేసి పెట్టుకుంటే జారకుండా పంచి కట్టడం అయితే అయిపోయింది బుడ్డోడికి. ఇంకా మా బాబుకి కూడా ఓపిక అయిపోయింది, మొత్తం కదిలేస్తున్నాడు లాస్ట్కి వచ్చేసరికి. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా చిన్నపిల్లలకి ఫస్ట్ టైం అయినా ఈజీగా కట్టుకోవచ్చు. ఇలా కార్తికేయ గెటప్ అనేది కష్టం అనుకుంటారు, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఉండే వాటితోనే ఖర్చు లేకుండా బయట కొనకుండా ఇంట్లోనే రెడీ చేసేయచ్చు ఈ గెటప్ని. ఎక్కువ శాతం మనం కృష్ణుడి గెటప్లు వేస్తూ ఉంటాం కదా, ఈసారి పిల్లలకి ఇలా డిఫరెంట్గా సుబ్రహ్మణ్య స్వామి గెటప్ కూడా వేయండి. ఫైనల్గా మా బాబు పంచ అయితే ఇలా వచ్చింది. ఫ్రంట్ ఇలా వచ్చింది, బ్యాక్ చూపిస్తాను చూడండి. బ్యాక్ వైపు కూడా ఎలా ఉందో, బ్యాక్ వైపు కూడా సేమ్ అలానే ఉంటుంది జారకుండా. నెక్స్ట్ ఇంకా మెడలోకి ఐటమ్స్ వచ్చేసి ఇలా నేను ఇంట్లో ఇలా ముత్యాల దండలు ఉంటే ఇంకా అవే వేసేస్తున్నాను. దేవుడి కంటే ఇంకా ముత్యాల దండలే కదా, ఇంకా గోల్డ్ వైట్ బాల్స్ ఉంటే ఇంకా అవే దండలా గుచ్చేసి ఇలా వేసేసాను. ఇంకా కృష్ణుడి గెటప్ది కిరీటం ఉంటే ఇంకా అదే పెట్టేసుకున్నాడు. చూడండి ఫైనల్ లుక్ అయితే మా బాబు ఇలా రెడీ అయ్యాడు. ఇంకా పువ్వుల దండ కోసం ఇలా ఇంట్లో తయారు చేసినయేనండి అన్నీను, ఏది బయట కొనకుండా ఇంట్లోనే పువ్వులతో తయారు చేశాను అది. ఇంకా నామాలు కూడా తెల్లబొట్టు కాకుండా విభూది పండు ఉంటుంది కదా దేవుడిది, అది వాటర్లో కలిపి ఇలా విభూదిని నామాలుగా అయితే పెట్టాను. ఫైనల్గా మా చిన్ని కుమారస్వామి ఎలా ఉన్నాడో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.